Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే.
కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ జూన్ 4కి అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. మధ్యాహ్నానికే, మంగళవారం మధ్యాహ్నానికే కౌంట్ డౌన్ పూర్తయ్యి ఆ టైంకి మొత్తం రిజల్ట్స్ అంతా బయటకు వచ్చే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. మరి దీని గురించి మీ అభిప్రాయం?
అంటే ఇవాళ మనం కౌంట్ డౌన్ రాజమండ్రి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఒక్కొక్క జిల్లాగా వెళ్తే బాగుంటుంది కాబట్టి. కౌంట్ డౌన్ మొదలైంది మీరు చెప్పినట్టుగా.
అవును, టెన్షన్, ఎవరికి వాళ్ళు చాలా టెన్షన్ పడుతున్నారు.
అభ్యర్థుల్లో టెన్షన్, మామూలు టెన్షన్ కాదు, నరాలు తెగిపోతాయేమో అన్నంత ఉత్కంఠగా ఉన్నారు ఒక్కొక్కళ్ళు.
అవును.
అంటే ఇది మామూలు విషయం కాదు కదా. వాళ్ళు సంపాదించిన డబ్బంతా పెడతారు, ఒక పరువు, ఒక ప్రతిష్ట, అక్కడేమో పందాలు కాసుకుంటారు, రకరకాలు.
అవును.
వీళ్ళే కాయొచ్చు, లేదు బయట వాళ్ళు వీళ్ళ మీద కాస్తారు. ప్లస్ ఇది ఒక గౌరవం వాళ్ళకి.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే టెన్షన్తో పాటు ఎవరికి వాళ్ళకి ధీమా కూడా ఉంది. మేము గెలుస్తామంటే మేము గెలుస్తామని ధీమా కూడా చూపిస్తుంది.
లేదు, మీకు తెలిసిందంటే ఈసారి ధీమా ఎవరిలో కనిపిస్తుంది? మీకు ఎవరిలో కనిపిస్తుంది?
డెఫినెట్గా కూటమి ప్రజలందరిలో కూడా అదే ఉంది.
కూటమిలో కనిపిస్తుంది. కూటమి అభ్యర్థుల్లో కొంచెం టెన్షన్ లేదంతా, అంటే కొంచెం ధీమాగా ఉన్నారు. ఇప్పుడు అధికార పక్షానికి చెందిన వైసీపీ వాళ్ళల్లో టెన్షన్ చాలా ఎక్కువగా ఉంది.
టెన్షన్.
వాళ్ళు పైకి చెప్పట్లేదు, కానీ మీరు మొత్తం వాళ్ళ నాయకులు మాటలు విన్నారంటే, నిన్న సజ్జల కావచ్చు, మన perni nani కావచ్చు, సజ్జల ఆల్మోస్ట్ ఒక 1 వీక్ తర్వాత, 10 రోజుల తర్వాత నిన్న ప్రెస్ మీట్ పెట్టారు ఆయన.
అవును.
ఆ రోజు ఎవరు చెప్పారు నీకు అద్దంలో కూడా జగన్ తోటి, నీకు అద్దంలో కూడా Chandrababu నాయుడు కనిపిస్తారు షర్మిల అన్నారు చూడండి.
అవును.
అలాగా ఆయన నిన్న కూడా Chandrababu వదల్లా, ఈవెన్ మోదీ కూడా వేస్ట్ట, Chandrababu నాయుడు తెలివి ముందు, Chandrababu నాయుడు ఇది ముందు. సో అంటే they are accepting, వాళ్ళు మేము ఓడిపోతామని ఖచ్చితంగా నిన్న ఒప్పుకున్నారు.
అవును.
అలాగే perni nani కూడా ఒప్పుకున్నాడు. ఆయన ఏదో ఛాలెంజ్ కూడా చేశాడు ఆ రోజు. ఎందుకంటే పిఠాపురంలో Pawan Kalyan గెలిస్తే ఆయన బట్టలు లేకుండా తిరుగుతాడట, జనాలు కళ్ళజోళ్ళు పెట్టుకోవాలో లేకపోతే మరి ఈయన ఆకులు చుట్టుకుని తిరుగుతాడో మనకు తెలియదు.
అవును.
సో అంటే నేను అనేది విపరీతానికి వెళ్ళకూడదు.
అవును.
ఎంత అందులో అతను కూడా perni nani చిన్న మనిషి ఏం కాదు కదా, ఇంచుమించు 55-60 ఏళ్ళ మధ్యలో వాడే వయసు కూడా ఉంది.
అవును.
ప్లస్ రాజకీయాల్లో ఉన్న మనిషి నోరు జారకూడదు.
అవును.
గెలిపోవటంలో ఎవరి చేతుల్లో లేవమ్మా. నువ్వు నిజంగా బాగా చేసినా ఓడిపోవచ్చు, నువ్వు బాగా చేయకపోయినా ఓడిపోతావు, దానికి ఎవ్వడు ఏం చేయలేడు.
అవును.
కాకపోతే వైసీపీ ఏం చేసిందో ఏం చేయలేదో వాళ్ళకి తెలుసు. ఎంతసేపు బట్టలు నొక్కాము, మేము సంక్షేమాలు ఇచ్చామంటే ప్రజలు మొర్రో మాకొద్దన్నారు. కాబట్టి వాళ్ళు నిక్షిప్తం చేశారు అందులో, అదేమవుతుందో చూద్దాము. ఇంకా రాజమండ్రి విషయానికి వస్తే మనకి లోక్సభ అభ్యర్థి పురంధేశ్వరి గారు, మరి ఆవిడకి పర్వాలేదు, జనాదరణ బాగుంది. ఎక్కడో కొద్ది చోట్ల తప్ప మిగతా చోట్లంతా కూడా బాగా అంటే ఓటింగ్ శాతం బాగుంది, పోలింగ్ బాగా అయింది అన్నారు.
ఇక రాజమండ్రి రూరల్, రాజమండ్రి సిటీ, రాజమండ్రి బుచ్చయ్య చౌదరి గారు వీళ్ళందరూ ఉన్నారు. సీనియర్, ఆయన సీనియర్ మోస్ట్ మనిషి, డెఫినెట్గా నెగ్గుతారు. రాజానగరం, అనపర్తి, గోపాలపురం, ఇవన్నీ, కొవ్వూరు, ఇవన్నీ మనకి ముఖ్యమైన ప్రదేశాలు.
కొవ్వూరు.
సో ఎక్కడ చూసుకున్నా కూడా కూటమి అభ్యర్థుల్లో అయితే జోష్ కనిపిస్తోంది. ప్రజలు కూడా ఏకపక్షంగా వేశామనే చెప్తున్నారు వాళ్ళు.
ఓకే.
అంటే ఓపెన్గా చాలా చోట్ల చెప్తున్నారు, కొన్ని చోట్ల ఓపెన్గా చెప్పట్లా.
అవును.
అంటే అక్కడ అభ్యర్థిని బట్టి లేకపోతే ప్రాంతాన్ని బట్టి వాళ్ళు మాట్లాడుతున్నారు. సో ఈ జోష్ ఒకళ్ళలో ఉంది, విచారం ఒకళ్ళలో ఉంది, భయం ఒకళ్ళలో ఉంది. ఈ టెన్షన్ వాతావరణానికి ఇంకా 5 రోజులకు వచ్చాం మనం.
అవును.
సో కౌంట్ డౌన్ మొదలైంది ఒక రకంగా. 1 2 3 4 5 6th day మొత్తం రిజల్ట్ వస్తుంది మనకి.
అవును. మధ్యాహ్నానికల్లా రిజల్ట్స్ మొత్తం బయటపడతాయి.
మధ్యాహ్నానికల్లా ఆల్మోస్ట్ ఒక కొలిక్కి వచ్చేస్తుంది.
అవును.
అంటే ఏకపక్షంగానా కాదా అనేది తెలుస్తుంది.
అవును.
అధికార పక్షం ఇది నెగ్గుతుందా లేకపోతే ప్రతిపక్షం కూటమి నెగ్గుతుందా? సో అది ఈవీఎంల్లో నిక్షిప్తమైంది, ప్రజలు ఏం చేశారు అనేది.
83 మంది జాతకాలు అయితే అందులో ఉన్నాయి.
ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు మనం రాజమండ్రి తీసుకుంటే 83 మంది అభ్యర్థులు, అంటే స్వతంత్రంగా కావచ్చు, పార్టీల తరఫున కావచ్చు, ఇంతమంది ఏకంగా నిల్చున్నారు, అభ్యర్థులుగా పోటీ చేశారు. కాబట్టి వీళ్ళ భవిష్యత్ అంతా కూడా అక్కడ ఉంది. అది 4వ తారీఖు వాళ్ళ భవితవ్యం తేలుతుంది. వాళ్ళు రాజకీయాల్లో ఎవరు కొనసాగుతారు, ఎవరు ఇంటికి వెళ్తారు అనేది.
అవును.
ఇప్పుడు చిన్నపిల్లలకి ఏదో రిజల్ట్ లాగా 10th inter ఇవన్నీ ఎంసెట్లు ఈ రిజల్ట్స్ వస్తాయి చూడండి, అప్పుడు పిల్లలందరూ ఉత్కంఠగా ఉంటారు.
అవును.
అలాగే ఈ రాజకీయ అభ్యర్థులు కూడా అంతటి ఉత్కంఠతో ఉన్నారు. ముఖ్యంగా రాజకీయ అభ్యర్థుల కంటే వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులకు ఇంకా ఎక్కువ ఉంటుంది.
అవును.
తల్లి తండ్రి కావచ్చు, భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు. అంటే అది ఒక ఏమనాలి, ఒక రకమైన పండగ వాతావరణమే అది కూడా, అంతే కదా.
అవును.
ఇప్పుడు ఎన్నికలంటేనే ఒక ఆనంద హేళలాగా ఉంటుంది, కోలాహలంగా ఉంటుంది. గెలిపోవటం మనం పక్కన ఎప్పుడు పెట్టేద్దాం, కానీ ఆ మూమెంట్ అనేది మళ్ళీ రాదు. సో ఈ రోజు ఎన్నికల కౌంటింగ్ రోజు కూడా మనం మొత్తం ఆంధ్ర రాష్ట్రమే కాదు, ఈసారి ప్రపంచం అంతా ఉత్కంఠగా చూస్తుంది మా ఆంధ్రప్రదేశ్ వైపు.
అవును.
చెప్పాలంటే ఏమైపోతుంది, ఎలా ఉంటుంది, ఎవరు వస్తారు, బెట్టింగ్లు జోరు విపరీతంగా ఉంది. నిన్ననేమో ఎవరు చెప్తున్నారు మీరు బెట్టింగ్ల జోలికి వెళ్ళకండి అని సజ్జల్లో ఉందన్నారు వైసీపీ వాళ్ళని మాట్లాడుతూ వాళ్ళ గురించి, బెట్టింగుల జోలికి వెళ్ళకండి, డబ్బులు పాడు చేసుకోకండి, ఎలాగ మనమే వస్తాం అన్నట్టుగా చెప్పాడు ఆయన. సరే, ఎవరు వస్తారు ఎవరు రారు మనకు అనవసరం, బెట్టింగ్లు కూడా అనవసరం, ఎందుకంటే డబ్బు ఎవరిదైనా ఒకటే కాబట్టి ఎవరైనా బెట్టింగ్లు ఎందుకు అని అంటాము. ఏదేమైనా కూడా 4వ తారీఖు మనం ఎదురు చూద్దాం ఏం జరుగుతుంది.
కానీ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే రిజల్ట్స్ గురించి రాష్ట్రం మొత్తం కూడా ఎంత ఉత్కంఠగా ఎదురు చూస్తుందో, దాడుల గురించి కూడా అంతే భయపడుతున్నారు. అంటే ఇటు ఈసీ కానీ, లేకపోతే అటు పారామిలిటరీ బలగాలు కానీ, లేకపోతే సెంట్రల్ కానీ, ఎవరికి వాళ్ళు చూసినా కూడా దాడుల గురించి కూడా భయపడుతున్నారు. అంటే జరగచ్చు అన్ని అవకాశాలు ఉన్నాయని అయితే చెప్తున్నారు. దాని గురించి ఏం చెప్తారు?
అందుకనే కదా పారామిలిటరీ బలగాలు అందుకే వచ్చాయి. ఈసారి కేంద్ర ఎన్నికల సంఘం దృష్టి పెట్టింది, రాష్ట్ర ఎన్నికల సంఘం దృష్టి పెట్టింది. ముందైతే పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ఉంటాయి కాబట్టి అందులో గందరగోళాలు ఉండకూడదనే వాళ్ళు సీల్ లేకపోయినా పర్వాలేదు అని వాళ్ళు ముందే ఖచ్చితంగా చెప్పేశారు.
అవును. అవును.
దాని మీదే నిన్న సజ్జల మింగలేక కక్కలేక మాట్లాడాడు. మొన్న perni nani కూడా దాని మీద మాట్లాడుతూనే ఆయన ఛాలెంజ్ చేశాడు. కాబట్టి ఈసారి అయితే కేంద్రం చాలా దృష్టి పెట్టింది. దీనికోసమే కదా సజ్జల గారు అనేది వీళ్ళు డీజీపీని మార్పిచ్చేసుకున్నారు, పోలీస్ వాళ్ళని మార్పిచ్చేసుకున్నారు. ఎక్కడెక్కడ పోలీస్ వాళ్ళు మారారో అంటే ఎస్ఐలు కావచ్చు, సిఐలు కావచ్చు, ఎవరినైతే మార్పిచ్చుకున్నారో అక్కడే అల్లర్లు జరిగాయి. అవంతా నిన్న మాట్లాడాడు.
అవును.
అంటే ఒక చిన్నపిల్లాడు కంప్లైంట్ చేసినట్టుగా ఆయన కంప్లైంట్ చేస్తున్నాడు. అంతా Chandrababu మాటే వింటున్నారు, కేంద్రం ఏమో Chandrababu చేతిలోకి వచ్చేసింది, బీజేపీ పూర్తిగా Chandrababu మాట వింటోంది, ఇలా అంతా మాట్లాడాడు ఆయన. చాలా అంటే sajjala ramakrishna reddy తను ఏమిటో మర్చిపోయి మాట్లాడినట్టుగా ఉంది ఆయన మాట్లాడిన మాటలు. అంటే నేను ఒక సలహాదారుణ్ణి, ప్రధాన సలహాదారుణ్ణి, నేను ఒక జగన్మోహన్ రెడ్డి తర్వాత నేను ముఖ్యమంత్రి, షాడో ముఖ్యమంత్రిని, అవన్నీ మర్చిపోయాడు ఆయన. మామూలు ఒక సాధారణ స్థాయి వ్యక్తి మాట్లాడినట్టుగా మాట్లాడాడు ఆయన. అంటే భయం కనిపిస్తుంది.
ఓకే.
ఇప్పుడు వైసీపీ వాళ్ళల్లో భయం మొదలైంది ఓడిపోతామని. నిన్న కూడా ఎవరో ఫ్రెండ్ ఫోన్ చేస్తే వాళ్ళ మావయ్య ఒక ఎమ్మెల్యే అనమాట, ఎందుకు మేడం తెలుగుదేశం వాళ్ళే వస్తారు అంటున్నాడు నిన్న.
ఓకే.
అంటే మనమేం అడగలే, క్యాజువల్గా మాట్లాడుతూ తెలుగుదేశం వాళ్ళే వస్తారు మేడం అంటున్నాడు. అంటే వాళ్ళకు కూడా తెలుసు, మనకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు, మనకి పార్టీలతో సంబంధం ఉండదు కదా.
అవును.
మనకు ఆ జర్నలిస్టులుగా అందరూ అందరితో మాట్లాడతాము, ఇవేం వ్యక్తిగతాలు కాదు మనకి, మనం వృత్తిపరంగా మాట్లాడతాం అంతవరకు.
అవును.
ఆ రకంగా చూసుకున్నప్పుడు ఇప్పుడు వైసీపీ వాళ్ళు నెగ్గినా మనకి ఏమీ సంబంధం లేదు, తెలుగుదేశం వాళ్ళు నెగ్గినా సంబంధం లేదు. కాకపోతే అక్కడ ఏ అభ్యర్థి వచ్చినా కూడా నియోజకవర్గానికి మంచి చేయాలి, మనకు కావాల్సింది అదొక్కటి. ఆ రకంగా మనం ఎదురు చూస్తాం అంతే. కాబట్టి మీరు చెప్పినట్టుగా అల్లర్లు జరగకుండా చూడాలనే కేంద్ర ఎన్నికల సంఘం భావిస్తోంది, రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా దృష్టి పెట్టింది, డీజీపీ కూడా దృష్టి పెట్టారు. ఎక్కడికక్కడ వాళ్ళు మార్పులు చేర్పులు చేశారు కాబట్టి మరి ఆ రోజు అల్లర్లు జరగకపోవచ్చనే అనుకుందాం.
అవును.
మాచర్లలో జరిగినట్టుగా జరగకపోవచ్చు, ఎందుకంటే పిన్నెల్లికి ఆల్రెడీ నిన్నను కోర్టు వార్నింగ్ ఇచ్చింది, మీరు పాస్పోర్ట్ సరెండర్ చేయాలి, తర్వాత వచ్చి సంతకం చేయాలి, మీరు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళకూడదు, మాచర్ల నియోజకవర్గానికి వెళ్ళకూడదని ముందే చెప్పింది. కాబట్టి అంటే ఇలాంటి వాళ్ళు ఎవరైతే అక్కడ గొడవలు చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళందరి మీద మాత్రం కేంద్ర ఎన్నికల సంఘం కావచ్చు, పోలీస్ శాఖ కావచ్చు దృష్టి పెట్టాలి ఎప్పటికప్పుడు.
ఓకే.
అలా మానిటర్ చేస్తే కనుకైతే అల్లర్లు జరిగేదానికి అవకాశాలు అప్పుడు తక్కువగా ఉంటాయి.
ఓకే.